నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పనిచేస్తున్నారని, వేములవాడ రూరల్ గ్రామాల అభివృద్ధి కార్యక్రమాల కొరకు రెండు కోట్లు నిధులు మంజూరు చేయించారని మార్కెట్ కమిటీ చైర్మన్ రొంటి రాజు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కృషితో ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో రూరల్ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కొరకు రెండు కోట్ల నిధులు మంజూరయ్యాయన్నారు. ఈ సందర్భంగా రూరల్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యేకు ఆది శ్రీనివాస్ కి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీ కార్యదర్శి బాలసాని శ్రీనివాస్, మైనార్టీ సెల్ అధ్యక్షులు అఖిల్, రూరల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్, మాజీ సర్పంచ్ మల్లేశం, నాయకులు కైలాసం, నర్సయ్య, శ్రీనివాసులు పాల్గొన్నారు.
వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు పెద్దల ఆదిశీనన్న గారి కృషి వల్ల ఎన్ఆర్ఐజీసీ కింద వేములవాడ రూరల్ మండలాలకు పదిహేడు గ్రామాలకు వారు రెండు కోట్ల పది లక్షల వరకు మరి నిధులు వెచ్చించి సీసీ రోడ్లు, డ్రైనేజీలు మరి ఏర్పాటు చేయుటకు ఈరోజు మరి కలెక్టర్ గారితే మరి ప్రొసీడింగ్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క పదిహేడు గ్రామాల తరపున వారికి మరి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ మరి అతి తొందరలో పడినే మరి ఇట్టి పనులు చేసి మరి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మరి నాయకులు తొందరగానే స్పందించి మరి ఈ యొక్క పనులను మరి వేగవంతం చేసి దాదాపుగా ఈ జనవరి లోపటినే మరి ఇవన్నీ పనులు పూర్తి చేసి ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా మరి ప్రతి ఒక్క మరి నాయకుడిని, కాంగ్రెస్ కార్యకర్తను కోరుతూ మరి అదేవిధంగా ఈ మరొకసారి ఈ వేములవాడ రూరల్ మండలానికి నిధులు మంజూరు చేసినటువంటి మరి పెద్దలు ఆది సీనన్న గారికి, విప్పు గారికి మరి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు మన నియోజకవర్గం ఎమ్మెల్యే ఆసీనన్న గారు ఆధ్వర్యంలో రూరల్ మండల్ పదిహేడు గ్రామాలకు రెండు కోట్ల పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. అది ఇవాళ కలెక్టర్ చేతుల మీదుగా ప్రొసీడింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా పదిహేడు గ్రామాల గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తల నాయకుల ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన ఊరూరు కూర్చొని కమిటీ వేసుకొని పెద్దలు సీనన్న గారు, మండల్ రూరల్ మండల అధ్యక్షులు సీనన్న గారు అన్నట్టు పదిహేడు గ్రామాల్లో తొందరగా ప్రజలకు సౌకర్యం కల్పించడం కొరకు సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ పెట్టిరు కనుక తొందరనే చేయాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం కాకముందే ఇన్ని పనులు చేసిన మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా మొన్ననే టెంపుల్లో మీటింగ్లో చెప్పడం జరిగింది, వెయ్యి కోట్ల నిధులు ఇప్పుడు మనకు గెలవంగానే రూరల్ మండలకు రెండు కోట్ల పది లక్షలు, అంతకుముందు రెండు కోట్లు, ఇన్ని ఫండ్స్లు ఇప్పించిన మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ రూరల్ ప్రాంతానికి పదిహేడు గ్రామాలకు సంబంధించి ఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా రెండు కోట్ల పది లక్షల రూపాయలు మరి మంజూరు కలెక్టర్ ద్వారా మంజూరు చేయించడం జరిగింది. గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా మరి ప్రజాపాలనలో భాగంగా మరి గ్రామాలు అభివృద్ధి చెందితే తప్పకుండా కూడా ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. మరి ఒక సదుద్దేశంతో వారు సీసీ రోడ్స్ కానీ సైడ్ డ్రైన్స్ కానీ మంజూరు చేయించడం జరిగింది. మరి మంజూరు చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారికి మరి వేములవాడ రూరల్ మండలి పక్షాన గౌరవ మండలాధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మరి ముఖ్యంగా మా ప్రాంత మరి మండల నాయకులు మేమందరం కూడా మరి పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతాం. జై కాంగ్రెస్.